జగిత్యాల రూరల్ మండలం చలిగాల్ గ్రామంలో సర్వే నెంబర్ 817/1 మా సొంత భూమికి ఎల్ఆర్ఎస్ రుసుము చెల్లించడానికి గాను దరఖాస్తు చేసుకున్నాం. కానీ అందుకు సంబంధించి ఎల్ఆర్ఎస్ చేయడం లేదు. ఇట్టి విషయంపై గత 6 నెలలుగా 4 ప్రభుత్వ శాఖలకు సంప్రదించడం జరిగింది. కానీ ఏ శాఖ నుండి కూడా సరైన సమాధానాలు రావడం లేదు. ఇప్పటికే 2 సార్లు కలెక్టర్ కి దరఖాస్తు చేయడం జరిగింది. గతంలో చల్గల్ సెక్రటరీ భూమి వద్దకు వచ్చి సర్వే చేసి ఫోటోలు కూడా తీసుకోవడం జరిగింది. కానీ గత కొన్ని రోజులుగా ఆన్లైన్ తెలంగాణ పోర్టల్ పెండింగ్ చూపిస్తూ రుసుము తీసుకోవడం లేదు. ఎల్ఆర్ఎస్ క్రమబద్ధీకరించుకుని ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చాలనుకుంటే ప్రభుత్వ శాఖలు సరైన విధంగా స్పందించడం లేదు. వెంటనే ఇట్టి విషయంపై దృష్టి సారించి ఎల్ఆర్ఎస్ రుసుము చెల్లించే అవకాశం కల్పించాలని మిమ్మల్ని కోరుతున్నాను. ఒకవేళ ఎల్ఆర్ఎస్ రుసుము తీసుకునే ఎడల అందుకు గల కారణాలను లిఖితపూర్వకంగా నాకు తెలియజేయగలరు.
వచ్చి నా భూమి సర్వే చేసి ఫోటో తీసుకొని పోయిండు. ఇక వస్తుంది వారం రోజులు అన్నాడు. ఇంకా మళ్ళీ కూడా 2 నెలల నుండి మేము ఆన్లైన్లో చూస్తే పెండింగ్ పెండింగ్ అని ఫీజు తీసుకుంటలేదు. ఇక మరి మళ్ళీ కూడా అప్లికేషన్ ఇచ్చడానికి వచ్చిన గవర్నమెంట్కి వచ్చే డబ్బులు కూడా వాళ్ళు కలెక్ట్ చేసుకుంటే అధికార యంత్రాంగం ఎంత నిర్లక్ష్యం ఉందో దీని ద్వారా ఏర్పడుతుంది.